వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ రోజు నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో నరసరావుపేట పట్టణంలో నిర్వహించిన వెన్నుపోటు దినం ర్యాలీ కార్యక్రమంలో నరసరావుపేట వైఎస్ఆర్సీపీ శ్రేణులు మరియు ప్రజలు వేలాదిగా పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
అట్లా ఉంది. అరగాకండి, అరగాకండి.
బాయ్.
ఎస్సీ ఎస్టీ బీసీ చాలా మైనారిటీస్ ఉన్నాం మేము.
అన్న కొంచెం
చాలా దుర్భరంగా ఉంది. పెద్ద మనసు చేసుకొని ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ గవర్నమెంట్ ఎంప్లాయ్ మీరు అంబేద్కర్ సిద్ధాంతాలు పాటించి పెద్ద మనసు చేసుకోండి ప్లీజ్.
అన్న సీనార్ కొంచెం ఎక్కి. సార్ సార్ అన్నా అన్నా
ఇంతవరకు అమ్ముకునేది ఎవరు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు కాదా? నరసరావుపేట నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది లక్షల రేషన్ బియ్యం ప్రతి నెల కూడా ఈరోజు డబ్బులు తీసుకుంటున్నారు. ప్రతి నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ఎవరు దోపిడీ చేస్తున్నారు? ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మీరు మాట్లాడట్లేదు? నాదెండ్ల మనోహర్ గారు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ రోజు వాళ్ళ అనుచరులు మళ్ళీ తిరిగి బ్రహ్మాండంగా అమ్ముకోవడానికి వెహికల్స్ కూడా తీసేశారు. ఇప్పుడు రేషన్ ఇంటికి పోయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంతమంది ఇంటికి పోతే కొంతమంది తీసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా తీసుకోకుండా నేరుగా నెల వరకు వచ్చేపటికి ఎత్తేసే కార్యక్రమం చేయడానికి రేషన్ వెహికల్స్ కూడా ఎత్తేసారు. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు మనం చూస్తాం.
ఇవాళ వాలంటీర్ ఉద్యోగ నిరుద్యోగ వృత్తి ఇస్తున్నావు, ఉద్యోగాలు ఇస్తున్నావు, మూడు లక్షల ఉద్యోగాలు తీసేశాడు. ఒక ఉద్యోగం ఇవ్వలేదు, నీ కొడుకు ఒక ఉద్యోగం ఇచ్చుకున్నావు. కానీ రాష్ట్రంలో మూడు లక్షల మంది ఉద్యోగాలు తీసేశారు. రెండు లక్షల అరవై వేలు వాలంటీర్లు, ఇరవై వేలు కార్పొరేషన్ లో పనిచేసేవాళ్ళు, ఇరవై వేలు ఎండిఎం వెహికల్. తప్పకుండా ఛాలెంజ్ చేసి ఇప్పుడు చెప్తున్నారు ప్రజలేదో బుద్ధి చెప్పారు, వైసీపీకి ఇంకా బుద్ధి రాలేదు అంటున్నారు. ప్రజలు పోయిన ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పారు, మొన్న ఎలక్షన్లో వైసీపీని ఓడించారు, మళ్ళీ ఈసారి ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, సంవత్సరం కాలంలో ఇంత వ్యతిరేకత వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక రూపాయి నియోజకవర్గంలో ఇంతవరకు ఫండ్స్ తేలా, జేఎన్టీయూ ఇంతవరకు నడపట్ల. గుర్తుపెట్టుకోండి, జేఎన్టీయూ ఇంతవరకు ఏ పరిస్థితిలో ఉందో తెలుసు. కేంద్రీయ విద్యాలయం సైట్ గురించి నిర్ధారణ చేయడానికి ఈయన ఇంతవరకు ఒక మాట మాట్లాడాల.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆజ్ఞానుసారము డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క నేతృత్వంలో నరసరావుపేట నియోజకవర్గంలో నేడు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని చేపడితే ఒక్క సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ యొక్క ఒన్ను వణుకేట్టుగా వేలాది మంది యువకులు, రకరకాల వర్గాల్లో ఉండే ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున లేచి వచ్చి ఈ వెన్నుపోటు దినంలో కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా అందరికీ నమస్కారాలు. ఏమిటి వెన్నుపోటు? తల్లికి వందనం అన్నారు. సంవత్సరం గడిచింది, ఇప్పటికి దిక్కు దివానా లేదు, విధి విధానాలు లేవు. ఫ్రీ బస్సు అన్నారు, ఉచిత బస్సు అని చెప్పి అన్నారు.
రాష్ట్రంలో అరాచక పాలన, వెన్నుపోటు పాలన మొదలయ్యి ఈ రోజుకి ఒక ఏడాది కాలం పూర్తయింది. ఈ ఏడాది కాలంలో ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా ప్రతి వర్గాన్ని వెన్నుపోటు నిమిషా నిమిషానికి పొడుస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు. అతనికి తగ్గట్టుగా నారా లోకేష్, అతని వంతపాయ డోలు పార్టీ పవన్ కళ్యాణ్ గారు, ప్యాకేజీ స్టార్, వీళ్ళందరూ కలిసి రాష్ట్రంలో ప్రజలను నిట్ట నిలువును దోపిడీ చేసి అభివృద్ధి పేరిట లేని రాజధానిని క్రియేట్ చేస్తూ సృష్టిస్తూ దాని బదులు వాళ్ళు అభివృద్ధి పేరిట లంచాలు తీసుకుంటూ నిర్మాణమే లేని అమరావతిని గ్రాఫిక్స్ రూపంలో రాష్ట్ర ప్రజలకు చూపిస్తూ ప్రతి క్షణం మోసం చేస్తున్నారు. ఒక వాలంటరీ వ్యవస్థని కానీ అంగన్వాడీని కానీ.